Hi viewers, welcome to Gitakrishna. ఈరోజు మనం గీతాకృష్ణలో వల్కలం సిల్క్ లో ఉన్నటువంటి కలర్ఫుల్ కాంబినేషన్స్ చూడబోతున్నామండి. కాస్ట్ వచ్చేసి ఐదు వందల అరవై ఐదు రూపాయలకి సారీస్ అవైలబుల్ ఉన్నాయి. చాలా చాలా బాగుంటాయి, చాలా చాలా కలర్ఫుల్ గా కూడా ఉంటాయి. రేట్ కూడా మనకి తక్కువ రేటే. మీరు లుక్ చూస్తే తెలుస్తుందండి మీకు అది తక్కువ రేట్లో ఇంత మంచి సారీస్ మనకి గీతాకృష్ణలో మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఈ సారీ వచ్చేసి first one yellow and black colour combination, small size checks లో ఇచ్చారు శారీ అంతా కూడా. పైన బోర్డర్ వచ్చేసి రెడ్ కలర్ మీద temple design with gold colour border ఇచ్చారు. ఆ, ఇది వన్ సైడ్ బోర్డర్ మాత్రమే. ఇది వచ్చేసి మిడిల్ పార్ట్ అండి. Black and yellow colour combination all over sari మొత్తం కూడా ఇదే డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది. అలాగే సెకండ్ వైపు బోర్డర్ లో చూసినట్లయితే కనుక కొంచెం లెంతీగా ఇచ్చారు. గోల్డ్ కలర్ మీద రెడ్ కలర్ లైన్స్ తో విత్ టెంపుల్ డిజైన్ తో కొంచెం లెంతీగా ఇచ్చారు. ఇది పళ్ళు పార్ట్, రెడ్ కలర్ లైన్స్ తీసుకున్నారు పళ్ళులో, చెక్స్ లాగా కాకుండా లైన్స్ వైజ్ గా ఇచ్చారు. ఇది మనకి బ్లౌజ్ ఇలా ఉంటుంది. కాస్ట్ మాత్రం చాలా తక్కువ రేటుకే ఉంది, only five hundred and sixty five rupees అనమాట. వీటిలో కొన్ని కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ చూద్దాం. అంతకన్నా ముందు ఆ, గీతా కృష్ణ కొత్త షోరూమ్ ఓపెన్ చేశారండి ఆరో తారీఖు ఆదివారం రోజున. ఆ రోజు ఏదైతే మనకి ఆఫర్స్ ఇచ్చారో అవే ఆఫర్స్ ని కంటిన్యూ చేస్తున్నారనమాట. ఆఫర్స్ కూడా ఒకసారి మెన్షన్ చేస్తాను. థౌజండ్ రూపీస్ లోపు కొనేటువంటి సారీ మీరు ఏదైనా ఉన్నట్లయితే కనుక ఆ అమౌంట్ మీద ఒక చిన్న అమౌంట్ ఎక్స్ట్రా టెన్ రూపీస్ కనుక మీరు పే చేసినట్లయితే సేమ్ కాస్ట్ ఉన్నటువంటి ఇంకొక శారీ అనేది మనకి ఫ్రీగా వస్తుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ లోపు అయితే కనుక మీరు ఎక్స్ట్రా ట్వంటీ రూపీస్ పే చేయాలి. టూ థౌజండ్ రూపీస్ లోపు అయితే కనుక మీరు ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ పే చేయాలి. అదే two thousand five hundred rupees లోపు అయితే కనుక మీరు ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఆ చిన్న అమౌంట్ ఎక్స్ట్రా పే చేయడం వల్ల మీరు ఎంత కాస్ట్లో అయితే శారీ కొంటారో అదే కాస్ట్ ఉన్నటువంటి ఇంకొక శారీ అనేది మనకి ఆఫర్లో వస్తుంది అనమాట, ఫ్రీగా వస్తుంది. ఈ శారీ చూసాం కదా, నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాము. ఇది orange and mango yellow colour, red and yellow, red and orange colour combination అండి. మిడిల్ పార్ట్ బోర్డర్స్ వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ కలర్ ఇచ్చారు. చూడండి ఎంత గ్రాండ్ గా కనిపిస్తుందో శారీ మొత్తం కూడా చక్కగా ఆల్ ఓవర్. పళ్ళు కూడా మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అంటే బోర్డర్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చారు. ఇది వచ్చేసి గ్రీన్ వచ్చేలాగా మనకి బ్లౌజ్ పార్ట్ ఇచ్చారు. దీంట్లో ఇంకొక కలర్ ఉంది, ఆ కలర్ కూడా చూద్దాము. స్మాల్ సైజ్ చెక్స్ లో yellow and navy blue colour కి మరూన్ కలర్ బోర్డర్స్ ఇచ్చారు. ఇలా ఎల్లో అండ్ మనకి బ్లూ కలర్ ఉంటుంది అనమాట సారీ మొత్తం. ఇది బ్లౌజ్. ఇలాంటి కలర్స్ చాలా వెరైటీస్ ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో మంచి మంచి కలర్స్ ఉన్నాయన్నమాట. ఇప్పటి వరకు మనం చాలా స్మాల్ సైజ్ చెక్స్ లో చూసాం కదా, ఇది కొంచెం బిగ్ సైజ్ చెక్స్ ఇచ్చారు. ఇది వచ్చేసరికి blue and pink colour middle part ఉంటుంది. బోర్డర్స్ వచ్చేసరికి లైట్ స్కై బ్లూ కలర్ తీసుకున్నారు. ఒక మిడిల్ పార్ట్ లో ఒక డిఫరెంట్ డిజైన్ గోల్డ్ కలర్ కూడా ఇచ్చారు. ఇదంతా కూడా చెక్స్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. ఇక్కడ చూడండి, పైన మనం ఏదైతే బోర్డర్ చూసామో అది టూ లైన్స్ లాగా ఇచ్చేసి కొంచెం బిగ్ బోర్డర్ ఇచ్చారు. సేమ్ కాస్ట్ అండి, ఐదు వందల అరవై ఐదు రూపాయలకి ఈ సారీ కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు and blouse, same running blouse ఇచ్చారు ఈ సారీస్ కి. నెక్స్ట్ మనం ఇంకొక సారీ చూద్దాము.
నెక్స్ట్ సారీ వచ్చేసరికి గ్రీన్ అండ్ మరూన్ కలర్, కొంచెం రేర్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇది green and maroon colour combination లో ఉంటుంది సారీ అంతా కూడా. ఆల్ ఓవర్ టోటల్ ఈ స్టైల్ లుక్ ఉంటుంది ఫుల్. ఇంతకుముందు మనం చూసిన ప్యాటర్న్ లోనే సేమ్ రన్నింగ్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి సేమ్ ప్యాటర్న్, సేమ్ డిజైనింగ్, కాకపోతే colour change, yellow and green colour combination ఇచ్చారు. టూ సైడ్స్ కూడా మనకి బోర్డర్ అనేది పింక్ కలర్ ఇచ్చారు. పళ్ళులో కూడా ఎల్లో పింక్ కలర్ మ్యాచ్ చేశారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్. ప్రతి ఒక్క వెరైటీలో కూడా మనకి కలర్ చాయిస్ ఉంటుందండి. ఇది ఓన్లీ ఆన్లైన్ షాపింగ్ మాత్రమే. మేము ఇప్పుడు చూపించే సారీస్ అన్ని కూడా దీనికి ఎక్స్ట్రా కొరియర్ ఛార్జ్ ఉంటుంది. ఇప్పుడు మేము చెప్పిన కాస్ట్ వచ్చేసి ఓన్లీ సారీ కాస్ట్ మాత్రమే మెన్షన్ చేస్తున్నాం. మీరు డైరెక్ట్ గా షోరూమ్ కి విజిట్ చేయాలనుకుంటే మాత్రం మనకి టోటల్ గా ఫోర్ షోరూమ్స్ ఉన్నాయండి. ఒకటి వనస్థలిపురం గణేష్ టెంపుల్ రోడ్ లో ఉంది, ఇంకొకటి kothapet Victoria Memorial metro station పక్కనే ఉంది, ఇంకొక షోరూమ్ వచ్చేసి చందానగర్ కేఎస్ బేకర్స్ పక్కనే ఉంది. రీసెంట్ గా ఓపెన్ చేసినటువంటి కొత్త షాప్ వచ్చేసి KPHB చట్నీస్ కి ఆపోజిట్ లో ఉంటుంది అనమాట. తప్పకుండా విజిట్ చేయండి, చాలా కలెక్షన్స్ చూడొచ్చు మీరు డైరెక్ట్ గా షోరూమ్ కి విజిట్ చేసినట్లయితే. మేము ఏంటంటే యూట్యూబ్ లో నాన్ లోకల్ వాళ్ళకి కూడా అందుబాటులో ఉండే విధంగా కొంచెం రీజనబుల్ రేట్స్ లో కొన్ని వెరైటీస్ మాత్రమే మేము యూట్యూబ్ లో అప్డేట్ చేస్తున్నాం. ఇది black and cream colour combination కి మరూన్ కలర్ కాంబినేషన్ తో బోర్డర్స్ ఇచ్చారు. సారీ మొత్తం ఓవరాల్ లుక్ మనకి ఇలా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. సేమ్ డిజైనింగ్ లో ఇంకొక colour copper sulphate blue and lemon yellow colour combination ఇచ్చారు. ఈ స్టైల్లో ఉంటుంది సారీ మొత్తం ఫుల్. నెక్స్ట్ వచ్చేసి డిజైన్ చేంజ్ అండి, కొంచెం వేరియేషన్. ఇదేంటంటే బేస్ మొత్తం కూడా క్రీమ్ కలరే ఉంటుంది, దాని మీద అవుట్ లైన్ అంతా కూడా బ్లూ కలర్ ఇచ్చారు. ఇంతకు ముందు మనం బోర్డర్స్ లో ఏదైతే డిజైన్ చూసామో అదే డిజైన్ మనకి ఇక్కడ బోర్డర్ లో ఇచ్చారు అనమాట. Yellow colour middle part cream colour మీద బ్లూ కలర్, ఇది వచ్చేసి మనకి yellow colour and blue colour ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ లైన్స్ వైజ్ గా మనకి బ్లౌజ్ ఇచ్చారు. సేమ్ ప్యాటర్న్ ఇంకొక కలర్ చూద్దాం, colour change, red colour borders, cream colour మీద బ్లాక్ కలర్ అవుట్ లైన్ ఇచ్చారు. ఇలా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి గీతాకృష్ణ ఫోర్ షోరూమ్స్ లో కూడా. మేము కొన్ని వెరైటీస్ ని మాత్రమే మా యూట్యూబ్ ఛానల్లో మీకు చూపిస్తున్నాం. అదే మీరు డైరెక్ట్ గా షోరూమ్ కి విజిట్ చేసినట్లయితే కనుక చాలా కలెక్షన్స్ చూడొచ్చు. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, borders blue colour, middle part లో ఏంటంటే లైట్ బ్లూయిష్ కలర్ తో మనకి బాక్సెస్ కి అవుట్ లైన్ ఇచ్చారు. విత్ పళ్ళు, బ్లౌజ్. నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్ లోనే ఇంకొక కలర్, క్రీమ్ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ చెక్స్ తీసుకున్నారు. ఇలా ఈ స్టైల్.
నావీ బ్లూ కలర్ తో మనకి బోర్డర్స్ ఇచ్చారు. కాస్ట్ మాత్రం ఐదు వందల అరవై ఐదు రూపాయలకి ఈ సారీ అనేది అవైలబుల్ ఉంది. చక్కగా డైలీ వేర్ కి యూస్ చేసుకోవచ్చు. మనకి లుక్ కూడా ఏంటంటే కొంచెం పట్టు టైప్ ఆఫ్ కాస్ట్లీ లుక్ కనిపిస్తుందండి. సారీ అంతా కూడా మంచిగా కనిపిస్తుంది. కాస్ట్ మాత్రం చాలా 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 తక్కువ రేట్కి ఇక్కడ అందుబాటులో ఉండే విధంగానే మనకి గీతాకృష్ణ ఫోర్ షోరూమ్స్ లో కూడా రేట్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఆన్లైన్ లో తీసుకోవాలనుకుంటే కనుక మీరు ఎక్స్ట్రా కొరియర్ ఛార్జ్ పే చేయాల్సి ఉంటుంది. ఇంకా ఇవి కాకుండా వేరే కలెక్షన్స్ కనుక ఇంకా ఎక్కువ కలెక్షన్స్ మీరు చూడాలి అనుకున్నట్లయితే మాత్రం తప్పకుండా గీతాకృష్ణకి మీరు డైరెక్ట్ గా మీకు దగ్గరలో ఉన్నటువంటి గీతాకృష్ణకి మీరు డైరెక్ట్ గా షోరూమ్ కి ఒకసారి విజిట్ చేయొచ్చు. ఇది వీట్ కలర్ మీద ఒక radium type of pink colour ఇచ్చారనమాట. ఇట్లా కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్స్ తో మనకి బోర్డర్స్ ఇచ్చారు. ఇది బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి సేమ్ వీట్ కలర్ కి ఎల్లో కలర్ లైన్స్ ఇచ్చారు అండ్ కొంచెం ఎమరాల్డ్ గ్రీన్ కలర్ తో ఉండే విధంగా మనకి బోర్డర్స్ ఇచ్చారు. శారీ మొత్తం చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్. ఇలాంటి వెరైటీస్ ఇంకా ఎవ్రీడే మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం. న్యూ కలెక్షన్ అంతా కూడా మా యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా టచ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి, మీ రిలేటివ్స్ కి అందరికీ కూడా షేర్ చేయండి. ఎవ్రీ డే కలెక్షన్స్ అన్ని కూడా చక్కగా మీరు చూడొచ్చు. అలాగే ఇంకా ఎక్కువ కలెక్షన్స్ మీరు చూడాలి అనుకున్నట్లయితే మాత్రం గీతాకృష్ణ ఫోర్ షోరూమ్స్ లో మీకు దగ్గరలో ఉన్నటువంటి షోరూమ్ కి విజిట్ చేయండి. అన్ని కూడా మేము హోల్సేల్ రేట్సే మెన్షన్ చేస్తున్నాం కాబట్టి ఇంత తక్కువ రేటుకే మనకి సారీస్ అనేది అవైలబుల్ ఉన్నాయి.